ఉన్నదయ్యా.
ఎన్ ఎంత ఉంది భూమి?
నా నాకు ఎకరం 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 బాగుంది కానీ
ఎకరం బాగుందా? ఎట్లుంది కాంగ్రెస్ వచ్చినాక రైతుల పరిస్థితి?
కాలు మొక్కు ఉంటే కాలు మొక్కు, మరి ఏం చేద్దాం?
ఎందుకట్లా
అట్టనే చేద్దాం. ఏంది మమ్మల్ని గోస పెడుతుండు, ఏం అంత బాధ ఉంది.
అంత బాధ ఉందానే?
అందరిని అడుగు, కా కాదు పడ్డ రెడ్డిని అడుగు, అందరి
అంత బాధ ఉంది
ఏ బాగుంది, బొమ్మాట ఉంది.
రేవంత్ రెడ్డి వచ్చినాక. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంది?
కేసీఆర్ కన్న తండ్రి ఆయన, అయ్యా కన్న తండ్రి మమ్మల్ని ఆదుకుండు లోక.
ఆ? ఎందుకట్లా?
అది మీరే గ్రహించుకోండి.
ఆ, ఆయన ఆయన మిమ్మల్ని ఆదుకున్నాడా? మరి ఈయన ఎందుకు ఇట్లా చేస్తుండు మరి? ఆ,
అది మీ మీ బలం, అది నా బలం కాదు, అది మీ బలం. మీ బలం మీదకెళ్ళి బోనాసు లేవు నాన్న, ఏవి లేవు, అవి లేవు, ఏవి లేవు.
ఆ, ఇది బోనస్లు వస్తానాయనే ఓట్లకు రైతు భరోసా. ఉమ్, ఉమ్. కాంగ్రెస్ వచ్చినాక మీకు ఏం చేసిందంటే ఏం చెప్తారా కాంగ్రెస్?
ఏ చేయలే అని రెండు చేతులు దండం పెడతాం, మాకు ఏం లేదు.
అంటే బస్ ఫ్రీ చేసిందిగా మరి.
అయ్యో బస్సు పిరుగు చేసిన నేను అనకుండా పోయినా చెప్పేది దండం పెడతా, మీరు అంతా నా కొడుకులే, మీరు పెద్ద అది కాదు కానీ అనకుండా పోయినా, అనకుండా ఐదు వందలు ఓటు ఇచ్చిన, అంత ఆడోళ్ళు ఉన్నారు.
ఆ, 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 ఉమ్, ఉమ్,
అంత ఆడోళ్ళు ఉంటే ఐదు వందలు ఇచ్చాను, నేను ఆడికెళ్ళి ఇవ్వాలి, ఐదు వందల రూపాయలు నీకు ఆడికెళ్ళి ఇవ్వాలి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి నాకు ఒక్కరిని తీసుకోపోతే ఏమవుతుందో అని అన్న ఇన్పెట్టుర్రి, నేను ఒక ఒక్కరిని తీసుకోపోతే ఇంతమంది లేడీస్ కూర్చురు, మనం ఒక్కరిని తీసుకోపోతే అని పెన్నాను తెంగిపో,
ఉమ్, ఉమ్, ఉమ్,
జాబ్ పోతుంది బిడ్డ అన్న ఆయన, నేనేం చేయాలి అన్నాడు.
ఉమ్.
అనగానే తప్పు ఉండొచ్చు అట్టే తిడుతుండ్రయ్యా,
అట్లా తిడుతుర్రానే? అంత తి- అంత తిట్టే కాడికి వచ్చిందా ఇప్పుడు?
తిడుతూనే ఉండరు అయ్యా, తిడుతూనే ఉండ్రు, లోకం తిడుతారు.
ఆ, ఉమ్. ఆయన ఏమో మరి నేను రైతు బిడ్డని, రైతులను బాగా చూసుకుంటా అంటాడు.
ఏది లేదు కానీ ఇప్పుడైతే ఏది లేదు.
ఆ? తులం బంగారం.
తులం బంగారు తెలియదు, మాకేం తెలియదు నాన్న, ఏం నాకేం తెలియదు కానీ మరి ఏది మరి మరి మాకు ఏది తులం
ఆ? ఆ? అట్లా నవ్వుతానే తులం బంగారం అంటే పెళ్ళిళ్ళైన వాళ్ళకు లక్ష రూపాయలు సరిపోవు తులం బంగారం అన్నాడు కాదే?
హండ్రెడ్ గారు ఏది లేదు కదయ్యా, ఏది లేదు.
అంతేనా?
ఏ నా కొడుకులో పెళ్లి చేయలేదు, నాకు ఏది లేదు కానీ నాకు తెలియదు కానీ
సరే అయితే ఆ, తులం బంగారం ఇచ్చిన వదిలే. అందరూ ఒకసారి రేవంత్ రెడ్డి రావాలి, మార్పు రావాలన్నారు. ఎట్టున్నదే మార్పు?
నేను అండేదయ్యా, నేనండే నా జనం పోతే అండే.
ఆ, ఎందుకట్లా? ఆ, రేవంత్
దిగ కేసీఆర్ కానీ ఎక్కువనా?
ఆ,
కేసీఆర్ మాకు ఏమన్నా చింతన చేస్తే మాకు తిండికి లేక గంజికి లేక చేస్తే బట్ట బాధ లేకుంటే తీసేయనందుము.
ఆ, ఉమ్,
ఆయన బంగారు కన్న తండ్రి లెక్క చూసుకుంటూ, కన్న కొడుకు లెక్క చూసుకున్నాడు.
ఉమ్,
ఏది లేదు. ఇప్పుడు మాకు రైతు బంధు లేదు, తిందామంటే తిండికి లేకుంటున్నాం.
ఉమ్, ఉమ్. ఈ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తుర్రటగానే?
అవి ఇస్తలేడు కదయ్యా, ఇస్తలేరు, ఇస్తలేరు, ఇస్తలేరు.
ఆ? ఇస్తలేరు ఇందిరమ్మ ఇల్లులు, అంతేనా? మొత్తానికి పద్నాలుగు నెలలు అవుతుంది. ఎట్లున్నది పద్నాలుగు నెలల పరిపాలన రేవంత్ రెడ్డి?
ఈ పద్నాలుగు ఏళ్ళ లెక్క వచ్చింది నేను, పద్నాలుగు ఏళ్ళ లెక్క వచ్చింది మాకు.
ఆ? పద్నాలుగు ఏళ్ళు అయ్యా అంతేందా?
ఏళ్ళ ఏళ్ళు వచ్చినాయి.
ఉమ్.
తినండి.
ఓకే.
నేను ఉన్నదైనా నా నాకు ఎకరం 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 బాగుంది కానీ
ఎన్ ఎంత ఉంది భూమి? ఎకరం బాగుందా? ఎట్లుంది కాంగ్రెస్ వచ్చినాక రైతుల పరిస్థితి?
కాలు మొక్కు ఉంటే కాలు మొక్కు, మరి ఏం చేద్దాం?
ఎందుకట్లా
అట్టనే చేద్దాం. ఏంది మమ్మల్ని గోస పెడుతుండు, ఏం అంత బాధ ఉంది.
అంత బాధ ఉందానే?
అందరిని అడుగు, కా కాదు పడ్డ రెడ్డిని అడుగు, అందరి ఏ ఏ బాగుంది, బొమ్మాట ఉంది.
అంత బాధ ఉంది రేవంత్ రెడ్డి వచ్చినాక. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంది?
కేసీఆర్ కన్న తండ్రి ఆయన, అయ్యా కన్న తండ్రి బొమ్మలు ఆదుకుండు లోక.
ఆ? ఎందుకట్లా?
అది మీరే గ్రహించుకోండి.
ఆ, ఆయన ఆయన మిమ్మల్ని ఆదుకున్నాడా? మరి ఈయన ఎందుకు ఇట్లా చేస్తుండు మరి? ఆ.
మీ మీ బలం అది, నా బలం కాదు అది, మీ బలం. మీ బలం మీదకెళ్ళి బోనాసు లేవు నాన్న, ఏవి లేవు, అవి లేవు, ఏవి లేవు.
ఆ, అయితే బోనస్లు వస్తానాయనే రా ఓట్లకు? రైతు భరోసా? ఉమ్. ఉమ్. కాంగ్రెస్ వచ్చినాక మీకు ఏం చేసిందంటే ఏం చెప్తారా కాంగ్రెస్?
ఏ చేయలే అని రెండు చేతులు దండం పెడతాం, మాకు ఏమి లేదు.
అదే బస్ ఫ్రీ చేసిండుగా మరి.
అయ్యో బస్సు పిరిగి చేసిన నేను హనుమకొండ పోయినా, చెప్పేది దండం పెడతా, మీరంతా నా కొడుకులే, మీరు పెద్ద అది కాదు కానీ హనుమకొండ పోయినా, హనుమకొండ ఐదు వందలు ఓటు ఇచ్చిన, అంత ఆడోళ్ళు ఉన్నారు.
ఆ, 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 ఆ. ఉమ్, ఉమ్,
అంత ఆడోళ్ళు ఉంటే ఐదు వందలు ఇచ్చాను, నేను ఆడికెళ్ళి ఇవ్వాలి, ఐదు వందల రూపాయలు నీకు ఆడికెళ్ళి ఇవ్వాలి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి నాకు ఒక్కరిని తీసుకోపోతే ఏమవుతుందో అని అన్న.
ఉమ్, ఉమ్,
ఇంపెట్టుర్రి, నేను ఒక ఒక్కరిని తీసుకోపోతే ఇంతమంది లేడీస్ కూర్చురు, మనం ఒక్కరిని తీసుకోపోతే అని పెన్నాను తెంగిపో,
ఉమ్,
జాబ్ పోతుంది బిడ్డ అన్న ఆయన, నేనేం చేయాలి అన్నాడు.
ఉమ్.
అనగానే తప్పకుండా వచ్చి అట్టే తిడుతుండ్రు అయ్యా.
అట్లా తిడుతుర్రానే? అంత తి- అంత తిట్టే కాడికి వచ్చిందా ఇప్పుడు?
తిడుతూనే ఉండరు అయ్యా, తిడుతూనే ఉండ్రు, లోకం తిడుతారు.
ఆ, ఉమ్. ఆయన ఏమో మరి నేను రైతు బిడ్డని, రైతులను బాగా చూసుకుంటా అంటాడు.
ఏది లేదు కానీ ఇప్పుడైతే ఏది లేదు.
ఆ? తులం బంగారం?
తులం బంగారు తెలియదు, మాకే తెలియదు అన్న, ఏం నాకే తెలియదు కానీ మరి ఏది మరి మరి మాకు ఏది తులం
ఆ? ఆ? అంత నవ్వుతానే తులం బంగారం అంటే పెళ్ళిళ్ళైన వాళ్ళకు లక్ష రూపాయలు సరిపోవు తులం బంగారం అన్నాడు కాదే?
హండ్రెడ్ గారు ఏది లేదు కదయ్యా, ఏది లేదు.
అంతేనా?
ఇక నా కొడుకులో పెళ్లి చేయలేదు, నాకు ఏది లేదు కానీ నాకు తెలియదు కానీ
సరే అయితే ఆ, తులం బంగారం ఇచ్చిన వదిలే. అందరూ ఒకసారి రేవంత్ రెడ్డి రావాలా, మార్పు రావాలా అన్నారు. ఎట్టున్నదే మార్పు?
నేను అండేదయ్యా, నేనండే నా జ్వరం పోతే అండే.
ఆ, ఎందుకట్లా? ఆ, రేవంత్
దిగ కేసీఆర్ కానీ ఎక్కువనా?
ఆ,
కేసీఆర్ మాకు ఏమైనా చింతన చేస్తే, మాకు తిండికి లేక గంజికి లేక చేస్తే బట్ట బాధ లేకుంటే తీసేయనందుము.
ఆ, ఉమ్,
ఆయన బంగారు కన్న తండ్రి లెక్క చూసుకుంటూ, కన్న కొడుకు లెక్క చూసుకున్నాడు. ఏది లేదు.
ఉమ్,
ఇప్పుడు మాకు రైతు బంధు లేదు, తిందామంటే తిండికి లేకుంటున్నాం.
ఉమ్, ఉమ్. ఈ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తుర్రటగానే?
అది ఇస్తలేడు కదయ్యా, ఇస్తలేరు, ఇస్తలేరు, ఇస్తలేరు.
ఆ? ఇస్తలేరు ఇందిరమ్మ ఇల్లులు, అంతేనా? మొత్తానికి పద్నాలుగు నెలలు అవుతుంది. ఎట్లున్నది పద్నాలుగు నెలల పరిపాలన రేవంత్ రెడ్డి?
ఏ పద్నాలుగు ఏళ్ళ లెక్క వచ్చింది నేను మాకు, పద్నాలుగు ఏళ్ళ లెక్క వచ్చింది మాకు.
ఆ? పద్నాలుగు ఏళ్ళు అయ్యా అంతేందా?
ఏళ్ళ ఏళ్ళు వచ్చినాయి.
ఉమ్.
తినండి.
ఓకే.
నేను.